హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. ధనం మూలం ఇదం జగత్ అని మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఎంత చెట్టుకు అంత గాలి అనేటట్టుగానే మనం జీవించాలి అనేది కూడా నిజం. ఇంకా వీటితో పాటుగా మనం ఎలా జీవించాలి అనే విషయం మీద మన పెద్దవాళ్ళు చాలా సామెతలను మనకు వదిలేసి వెళ్ళారు. కానీ మనమే వాటిని ఫాలో కావటం లేదు. ఎగ్జాంపుల్ ఏంటంటే పిండి కొద్ది రొట్టె అన్నారు. అంటే ఎంత పిండి ఉంటే అంతే మనం రొట్టె చేయగలం. కానీ అంతే కదా, పిండి ఎంత ఉంటే రొట్టె అంతే వస్తుంది. కానీ ఎక్కువ పెద్ద ఇంకా పెద్ద రొట్టె కావాలంటే మనకు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. అలాగే ఆస్తి మూరేడు ఆశబారెడు అనే సామెత కూడా మనకు తెలిసిందే. ప్రస్తుతం మనం మనకు వచ్చే ఆదాయాన్ని మర్చిపోయి మరీ బ్రతికేస్తున్నాం. ఇలాగైతే ఎలాగా చెప్పండి. ఈ మధ్య అమ్మాయిలు కొంతమంది భర్తకు తక్కువ ఆదాయం అని తెలిసి కూడా ఇరుగు పొరుగు వాళ్ళతో పోల్చుకొని ఆడంబరాలకు పోయి అప్పుల పాలవుతున్న సంఘటనలు చాలానే జరుగుతున్నాయి. అమ్మాయిలు ఎవరైనా సరే మీరు మీ కుటుంబం అంటే మీ భర్త మీ పిల్లలతో హ్యాపీగా కలకాలం ఉండాలి అని అనుకోండి. కానీ మనం పరిగెత్తి పాలు తాగుదాం అని మీరు మీ భర్తను ఇంట్లో వాళ్ళను సతాయించొద్దండి. మీరు మీ భర్త ఆదాయం ఎంతో తెలుసుకోండి ఫస్ట్, దానికి మీరు ప్లాన్ చేసుకోండి బడ్జెట్. అంతేకాని ఆదాయం తక్కువ అని తెలిసినా కూడా మీరు ఇంకా కావాలి అని బడ్జెట్ను ఎక్కువ పెంచొద్దు. అంటే ఆదాయాన్ని బట్టే మీరు ఖర్చులు వేసుకోండి. కానీ ఖర్చు ఇంత ఉంది, నువ్వు ఇంకా సంపాదించు ఇంకా సంపాదించు అంటే వాళ్ళు ఉన్న 24 అవర్స్లో ఎలా సంపాదిస్తారు? మీరు పెట్టే ఈ స్ట్రెస్ను తట్టుకోలేక ఏదో ఒక వ్యసనానికి బానిసలు అవుతారు. అనవసరంగా స్ట్రెస్ పెట్టి మీ అందమైన జీవితాన్ని అబాసుపాలు చేసుకోకండి. ఈ రోజుల్లో అమ్మాయిలు పెళ్ళిళ్ళు అయిన వెంటనే మాకు అత్త మామ వద్దు, సేమ్ టైం తల్లిదండ్రి మాట వింటారా అంటే తల్లిదండ్రులు కూడా వద్దు, మేమిద్దరమే హాయిగా ఉంటాం అని చెప్పేసి సపరేట్గా ఉంటున్నారు. సపరేట్గా ఉండి స్వేచ్ఛగా ఉండటంలో తప్పు లేదు. కానీ అసలు సమస్య అంతా ఎక్కడ వస్తుందంటే డబ్బుల దగ్గరే. పెళ్ళైన తర్వాత అబ్బాయిలు నా జీతం ఇంత అంటే ఏ 20,000 25,000 30,000 ఎంత ఉంటే అంత కరెక్ట్గా చెప్పేసేయండి. అంతేకాని 25,000 జీతం అంటే ఏ 40,000 50,000 అని చెప్పేసి ఆ పైన మీరు మీ భార్య కోరికలు తీర్చలేక బాధపడవద్దు. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను చూడండి. భార్య భర్త ఇద్దరు పిల్లలతో హ్యాపీ ఫ్యామిలీ అది. ఆ ఫ్యామిలీలోకి వాళ్ళతో పాటుగా ఈ మధ్యకాలంలో ఒక పెద్ద టీవీ వచ్చి చేరింది. సరే, ఇంతకుముందు ఉన్న పాత టీవీ పాడైపోయిందేమో అని చెప్పేసి వీళ్ళు కొత్త టీవీ తెచ్చుకున్నారు అని చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ అనుకున్నామన్నమాట. అందులో తప్పు లేదు కదా, టీవీ పాడైతే ఇంకొక టీవీ కొనడంలో తప్పు లేదు. కానీ పెద్ద టీవీ తెచ్చుకున్నారు, ఓకే, వీళ్ళ దగ్గర డబ్బులున్నాయేమో తెచ్చుకున్నారు అని చుట్టుపక్కల వాళ్ళందరము అనుకున్నాం. అసలు సమస్య అంతా ఇక్కడే మొదలైందనమాట. ఒక్క రూపాయి కట్టి ఏ వస్తువు అయినా తీసుకెళ్ళండి, ఆ తర్వాత నెలకు 3,000 4,000 EMI రూపంలో కట్టండి అని షాపు వాళ్ళు చెప్పారు. వీళ్ళు తెచ్చుకున్నారు. అందులో కూడా తప్పేం కనిపించటం లేదు కదా. అయినా ఈ మధ్యకాలంలో ఈఎంఐలు కట్టి టీవీలు, ఏసీలు, కార్లు అవి కొంటూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే నెలకు 4,000 రూపాయలు ఈఎంఐ కట్టాలన్నా కూడా వాళ్లకు కష్టంగానే ఉంది. అంటే వాళ్ళు ఆ ఈఎంఐ కట్టాలి అంటే నెలకు 4,000 మళ్ళీ అప్పు తీసుకొచ్చి కడుతున్నారు. అంటే చేబదులని తీసుకుంటున్నారు, లేకపోతే వడ్డీకి తీసుకుంటున్నారో తెలియదు. కానీ ఇలా చేయడం మాత్రం చాలా తప్పుగా అనిపిస్తుంది. సరే, ఇంట్లో టీవీ పాడైపోయింది అనుకోండి, ఇంకో మనం ఈఎంఐ కట్టుకోగలమా అని ఆలోచించి 3-4 నెలలు ఆ ఈఎంఐ డబ్బులు తీసి పెట్టుకుంటే మాకు అడ్జస్ట్ అవుతాయా లేదా ఇంట్లో ఖర్చులకు, పోను ఈఎంఐ కట్టగలమా అనేది ఆలోచించుకొని 3-4 నెలల తర్వాత ఆ టీవీనో కారో ఆ వస్తువును తీసుకొని ఉంటే సరిపోయేది. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే టీవీ అంటే టీవీ అనే కాదు, ఫ్రిడ్జ్ అయినా సరే పాడైపోయింది, సరే కొన్ని రోజులు ఆగండి, ఏమవుతుంది, వెంటనే తీసుకుంటే మనం డబ్బులు ఈఎంఐ కట్టడానికి డబ్బులు కూడా అడ్జస్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే అసలు తీసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఏదో ఆ వస్తువు పాడైపోయింది, వెంటనే మనం వెళ్ళి తీసుకోవాలి ఆ ఆలోచనే. ఆ తర్వాత ఎలా కడతాం ఈఎంఐ అంటే ఎలాగో అలా, ఎలాగో అలా, ఎలాగో అలా అడ్జస్ట్ చేసుకుందామంటే కుదరదు. ఒక్క నెల రోజులు, నెల రోజులు ఎందుకండి, ఒక్క వారం రోజులు డబ్బు ఖర్చు పెట్టకుండా మీరు జీవించగలరేమో చూడండి. ఈ రోజుల్లో మంచినీళ్ళు కూడా కొని మరీ తాగుతున్నాం. అటువంటిది డబ్బు ఖర్చు పెట్టకుండా జీవించడం అనేది చాలా కష్టం. అలాంటి డబ్బు విషయంలో రూపాయి రూపాయి కూడా ప్లాన్ వేసుకొని మనం ఖర్చు పెట్టడం నేర్చుకోవాలి. అంటే ఇక్కడ నేను చెప్పేది మరీ పిసినారితనంగా మారిపోకండి. పిసినారితనం వేరు, డబ్బును పొదుపు చేయడం వేరు. గర్వం ఒక్కటి చాలు సర్వం కోల్పోవడానికి అని ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో మనం కంపేర్ చేసుకొని మా ఇంట్లో పెద్ద టీవీ ఉంది, లేదా ఇంత పెద్ద ఫ్రిడ్జ్ ఉంది, ఇంత పెద్ద కారు ఉంది అని మనం ఎదుటి వాళ్లకు చూపించుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర నెలకు 4,000 రూపాయలు ఈఎంఐ కట్టే స్తోమత లేదు అని తెలిసినప్పుడు రోజు మనకు ఎంతో ఆప్యాయంగా పలకరించేవారు కూడా మొహం చాటేస్తారనమాట. పొరపాటున కూడా మీరున్న చోటికి వాళ్ళు రాను కూడా రారు. చెప్పేవాళ్ళు లేకపోవడం అనేది దురదృష్టకరమైన విషయం. కానీ చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవడం అనేది అది మీ మూర్ఖత్వమే అవుతుంది. ఒకవేళ మీరు మీ ఉద్యోగరీత్యా వేరే ప్రదేశంలో ఉన్నారనుకోండి, మీ అమ్మా నాన్నకు లేదా మీ అత్తామామకు ఒక సలహాలాగా అడిగేసేయండి, ఏం పోతుంది. మేము ఈ వస్తువు ఈ కాస్ట్లో ఇలా తీసుకోవాలి అని అనుకుంటున్నాం, EMI కట్టగలమా లేదా అని ముందే వాళ్ళను మీరు అడిగి చేశారనుకోండి, ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం వస్తే వాళ్ళే మీకు హెల్ప్ చేస్తారనమాట. అంతేకాని ఆ పని చేశాక మేము ఇలా చేశాము, ఇలా మేము EMI కట్టలేకపోతున్నాము, మీరు మాకు హెల్ప్ చేయండి అంటే పెద్దవాళ్ళకు కూడా కోపం వస్తుంది. కంచెలేని చేను బర్రెల పాలు, కట్టుబాట్లు లేని కుటుంబం చిక్కుల పాలు అన్నట్లుగా మేము ఎక్కడో ఉన్నాం కదా, వీళ్ళనేంది ఫోన్ చేసి అడగడం అని చెప్పేసి మీరు మీ ఇష్టం వచ్చినట్లు ఉంటే మళ్ళీ మీరు జీవితాన్ని ABCDల దగ్గర నుంచి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈఎంఐలు కట్టి వస్తువులు కొనాలి అనే ఆశకు వెళ్ళి లేని కష్టాలను కొని తెచ్చుకోవద్దు అనేది నా మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.